అందరికీ నమస్కారం. సాయంత్రం ఐదు గంటలు దాటి నలభై నిమిషాలైంది. సూర్యుడు పడమటి కొండలకు జారిపోతున్నట్లుగా అటువైపు ఆకాశమంతా ఎర్రబడుతుంది. వాకిట్లో ఇంకా పది మంది దాకా పిల్లలాడుకుంటున్నారు. గోల గోలగా అరుస్తున్నారు. లోపల ఉయ్యాలలో ముగ్గురు పిల్లలున్నారు. ఆ ఉయ్యాల పక్కగా దమయంతి కూర్చొని ఉంది. ఒక్క అరగంటలో ఆ పిల్లల తల్లిదండ్రులు వచ్చి తీసుకొని వెళతారు. అప్పటిదాకా పిల్లలతో సందడిగా ఉన్న ఆ ఇల్లు ఒక్కసారిగా బోసిపోతూ ఇల్లంతా నిశ్శబ్దంగా అయిపోతుంది. సునంద ఆమె భర్త వచ్చారు. ఇద్దరూ ఉద్యోగస్తులే. సంవత్సరం వయసున్న తమ కూతుర్ని తమ దగ్గర వదిలిపెట్టి వెళతారు తొమ్మిది గంటలకు. మరలా సాయంత్రం ఈ టైంకొచ్చి తీసుకెళ్తారు. రుక్మిణి పాతిక మంది పిల్లల్ని మాత్రమే తన క్రష్లో చేర్చుకుంటుంది. అంతకు మించి ఎంతిస్తామన్నా తీసుకోవటానికి అంగీకరించదు. ఎవరైనా ట్రాన్స్ఫర్ అయి వెళ్తేనో లేదంటే వారి పిల్లల్ని పంపించకపోతేనో అప్పుడు వెయిటింగ్ లిస్టులో ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి చెబుతుంది. ఆమె చెప్పేది ఒక్కటే, నేను నా దగ్గర ఉంచుకున్న పాతిక మంది పిల్లల్ని నా సొంత పిల్లల్లా చూసుకుంటాను. వాళ్ళు ఎప్పుడు ఏం తింటారో చెప్పండి, ఏర్పాటు చేస్తాను. పాలు కూడా మా ఇంట్లో కాసినవే ఇస్తాను. అవసరం వస్తే డాక్టర్ని కూడా నేనే పిలిపించి ఫస్ట్ ఎయిడ్ ఇప్పించి అప్పుడు ఫోన్ చేసి మీకు చెప్తాను. మీరు మీ పిల్లల విషయంలో నిశ్చింతగా ఉండొచ్చని భరోసా ఇవ్వటమే కాకుండా అలా చెప్పిన మాట ప్రకారం చేస్తూ ఉండటం వలన కాస్త ఖర్చు ఎక్కువగా ఉన్నా అక్కడికే వస్తూ ఉంటారు. రోడ్డు మీద దీపాలు వెలుగుతున్న సమయానికి మిగతా పిల్లల్ని కూడా వాళ్ళ వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. ఆ వెంటనే దమయంతి ఉయ్యాలలో గుడ్డలు మార్చేసి హాలు కడిగి తుడిచి ఇంత సాంబ్రాణి ధూపం వేసింది. పొద్దున్నే పిల్లలొచ్చే సమయానికి అన్నీ శుభ్రంగా ఉండాలి. అప్పుడు చేయాలంటే కుదరదు కదా. యాభై సంవత్సరాలున్న దమయంతి ఆ కాంపౌండ్లోనే నైరుతి మూలలో ఉన్న చిన్న గదిలో ఉంటుంది. ఆమెకు నా అన్నవారు ఎవ్వరూ లేరు. చాలా సంవత్సరాలైంది ఆ ఇంట చేరి. ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండటంతో ఒక విధంగా ఒంటరిగా ఉండే రుక్మిణికి ఆమె తోడు. ఎవ్వరూ లేని దమయంతికి ఆ ఇల్లే నీడ. లోపల దమయంతి హాలుని శుభ్రం చేస్తుంటే బయట రుక్మిణి చల్లటి గాలి కోసం అని అన్నట్లుగా వరండాలో కుర్చీ వేసుకుని కూర్చుంది. తన తల్లిదండ్రులు యువరాణిలా పెంచారు. ఒక సామ్రాజ్యానికి మహారాణిలా చేయాలనుకున్నారు. నిజమే, తన ఈ క్రష్కి మహారాణి కాకపోతే కదా. గతం గురించి ఆలోచిస్తూ ఉండగా కాంపౌండ్ బయట ఆటో ఆగింది. అందులో నుండి దిగిన మనిషి గేట్ తీసుకుని లోపలికి రావటం చూస్తూనే ఆశ్చర్యపోయింది. ఈ సమయంలో వస్తున్నది ఎవరు అని అన్నట్లుగా. మనిషి లావుగా ఉన్నాడు. కళ్ళకి జోడు, విశాలమైన నుదురు, బట్టతల. ఎప్పుడో ఎక్కడో చూసినట్లుగా అనిపిస్తుంది. తమ దగ్గరికి రోజూ వచ్చే ఏ పిల్లల తాలూకా మనిషే అయ్యుండాలి. ఆయన ముందున్న ఆవరణ మొత్తం దాటి క్రోటం చెట్ల మధ్యగా ఆమె కూర్చున్న వరండా దగ్గరికి వచ్చాడు. ఎవరు కావాలండి? కళ్ళు చిట్లించి ఆయన్ని చూస్తూ కుర్చీలో నుంచి లేచి నిలబడింది. ఆయన కొద్ది క్షణాల పాటు ఏం చెప్పాలో అని అన్నట్లుగా మనసులోనే మాట కూడగట్టుకుంటూ ఆగాడు. మీరు మీరు నువ్వు రుక్మిణివేనా? ఆ కంఠం కూడా పరిచయమైన కంఠంలాగే ఉంది. ఆమె ఒక్క అడుగు వెనక్కి వేసి కుర్చీ పట్టుకొని నిలబడింది. అవును, నేనే రుక్మిణినే. అతను నవ్వాడు. నవ్వి నవ్వనట్లుగా నవ్వాడు. మర్చిపోయావన్నమాట. సరే, ముప్పై సంవత్సరాల ఎడబాటు ఎంత దగ్గర వాళ్ళనైనా మర్చిపోయేటట్లుగా చేస్తుంది అని అన్నాడు. రుక్మిణి ఉలిక్కి పడుతూ అతని ముఖంలోకి తరచి తరచి చూడసాగింది. అవును, ఆయనే. తను ఐదేళ్లు కాపురం చేసింది ఆయనతోటే. ఆయన తన మెడలో తాళి కట్టిన భర్త. కలవరపడింది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడెందుకు వచ్చాడిక్కడికి? అసలు తనెక్కడ ఉన్నట్లుగా ఆయనకు ఎలా తెలిసింది? నోటమాట రాక బిగుసుకుపోయి నిలబడిపోయింది. నేను చిదంబరాన్ని. వయసు మీరిన నన్ను ఈ బట్టతల అవతారంలో చూడగానే గుర్తుపడతావని నేను కూడా అనుకోలేదు అని అన్నాడాయన నవ్వుతూ. ఆయన నోటిలో నుంచి ఆ మాట వినగానే రుక్మిణి మెడలో నరాలు తెగినట్లుగా విలవిలలాడిపోయింది. కోలుకోవటానికి కొద్ది సమయం పట్టింది. ఏం మాట్లాడాలో తెలియలేదు. ఆమె వెనక్కి తిరిగి వడివడిగా అడుగులు వేస్తూ రండి అని అంది. ఆమె ఒళ్ళంతా తూలిపోతున్నట్లుగా ఉంది. స్వేదంతో ఒళ్ళంతా తడిచిపోతుంది. ఇంతలో అక్కడికి దమయంతి వచ్చింది. వచ్చిన మనిషి వారి బంధువులు అయ్యుండొచ్చు అని అనుకుంది. మెట్ల పక్కగా ఉన్న గాబులో నుంచి ప్లాస్టిక్ మగ్గుతో నీళ్లు తీసుకొని వచ్చి అరుగు మీద పెట్టింది. కాళ్ళు కడుక్కోండి బాబు అని అంటూ. ఆయన కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తూ ఉండగానే రుక్మిణి ఓ గ్లాస్తో నీళ్లు తీసుకొని వచ్చి టేపాయి మీద పెట్టి తువ్వాలు అందించింది. ఆయన చేతులు తుడుచుకుంటూ వరండాలో నుండి హాల్లోకి వచ్చాడు ఆమె వెనక.
తెలియని ఆరాటంతో ఆ ఊరొచ్చిన అతనికి ఆమె కనపడటంతో మనసుకి స్థిమితం కలిగింది. ఆ హాలు చాలా శుభ్రంగా ఉంది. ఒక సోఫా, ఒక టీపాయ్, ఒక పక్కగా టీవీ, మరొక పక్కగా ఫ్రిడ్జు, ఓ మూలగా ఓ స్టాండ్ మీద ఫోను. రుక్మిణి ఆయన్ని కన్నార్పకుండా చూస్తుంది. ఆయన సోఫాలో కూర్చుంటూనే వంటింట్లోకి వెళ్లే దారిపైనున్న గోడకున్న ఫోటోని చూశాడు. అతని శరీరాన్ని అంతా ఒక్కసారిగా మైకం ఆవరించింది. అది తను రుక్మిణి కలిసి పెళ్ళైన కొత్తల్లో తీయించుకున్న ఫోటో. అంటే ఆమెకు తనను మర్చిపోవటం ఇష్టం లేదన్నమాట. ఆయనకు తెలుసు. తను చూస్తూ ఉండగానే ఓ సాయంత్రం బట్టలు సర్దుకుని తనింట్లో నుంచి బయటికి వెళ్ళిపోవటం. మీ ఇంటి నుండి తెచ్చుకోలేదు, పెళ్ళైన కొత్తలోది కదా, మా నాన్న కావాలని నా దగ్గర నుండి ఒకటి తీసుకుని వెళ్ళినప్పుడు దాన్ని ఎన్లార్జ్ చేయించాను అని అంది, ముఖం పక్కకు తిప్పుకొని, కాస్తంత కరుకుతనాన్ని కంఠానికి పులుముకుంటూ. అతను ఆమె మాటకు ఏమీ అనలేకపోయాడు, ఆ ఫోటో వంకే చూస్తూ. నేను నీకు చాలా అన్యాయం చేశాను రుక్మిణి అని అన్నాడు బేలగా. గతాన్ని తలుచుకొని బాధపడటం అర్థం లేని విషయమంటూ కాఫీ కలుపుకొస్తాను అని అంటూ వంటింట్లోకి వెళ్ళి ఐదు నిమిషాల్లోనే కాఫీ కలుపుకొని వచ్చి ఆయన చేతికిచ్చింది. నువ్వు తెచ్చుకో అని అన్నాడు. నేను రెండుసార్లే తాగేది, ఉదయం సాయంత్రం. ఈ రోజుకి నా కోట అయిపోయింది. ఒక్కరోజుకి దాన్ని సడలించుకోలేవా? నేనేదైనా దీర్ఘంగా ఆలోచించే చేస్తాను. నిబంధనలను సడలించుకోవటం వలన లాభం ఉంటుందని నేను అనుకోను అని అంది. అయితే ఆమెలో ఉన్న మొండితనం ఇంకా వదల్లేదన్నమాట అని మనసు గుసగుసలాడింది, అతడిలో కించెత్తు భయాన్ని కలిగిస్తూ. ఆమె వంటగది దగ్గరే నిలబడింది. ఆయన్ని చూస్తుంటే ఆమె మనసు అస్తవ్యస్తంగా ఉంది. తమ ఊరికి ఇంత దూరంలో ఒంటరి బతుకును ప్రశాంతంగా గడుపుతున్న తన దగ్గరకు ఇప్పుడెందుకు వచ్చాడో అర్థం కాక వెలవెలలాడుతుంది. అసలిక్కడ ఉన్నట్లుగా ఎలా తెలిసిందో. అమ్మా నాన్న పోయారు కదా, ఒక్కదానివే ఉంటున్నావా అని అడిగాడు. లేదు, నాకు పాతిక మంది పిల్లలు, దమయంతి తోడుగా ఉన్నారు. దమయంతి ఎవరు? ఆమె నాలాగే ఓ అనాథ. కొద్దిసేపు ఆమె తటపటాయిస్తూ మీరేమీ తెచ్చుకున్నట్లుగా లేరు అని అడిగింది. ఎంత పొద్దుపోయినా రాత్రికి గుంటూరు వెళ్ళిపోవాలి. ఒంగోలు నుంచి అక్కడికి పని మీద వచ్చి మూడు రోజులైంది. లాడ్జిలో పడేశాను ఆ పెట్టెను. చీకట్లో దారి తెలియకుండా ప్రయాణిస్తున్నప్పుడు చేతిలో ఆ పెట్టెందుకని ఇక్కడికి తేలేదు అని అన్నాడు.
మగ మనిషి లేనిల్లు కదా, అందుకే మీకు పనికొచ్చే బట్టలు ఏమీ లేవు అని అడిగానని అంది తల వంచుకునే. రుక్మిణికి అంతా కంగారుగా ఉంది. ఎక్కడ ఒక్క నిమిషం స్థిమితంగా నిలబడలేకపోతుంది. ముప్పై సంవత్సరాల నుంచి తను ఎక్కడ ఉన్నానో తెలియని అతను ఇప్పుడు నన్ను వెతుక్కుంటూ ఎందుకు వచ్చాడు అని ఆతృతపడింది. అతని ఇప్పటి రాక తన జీవితానికి విస్ఫోటనం కాకూడదు. తను ఆ ఇంట ఉన్నంతకాలం వ్యాపారం కోసం డబ్బు డబ్బు అనేవాడు. ఇప్పుడు పూర్తిగా దివాళా తీయలేదు కదా. మరొక గ్లాసులో కాఫీ కలిపి వరండాలోకి వచ్చి దమయంతికి ఇచ్చి, కాఫీ తాగి నీ గదిలో పడుకో, ఓ అరగంటలో వంట పూర్తి చేసి పిలుస్తాను, తీసుకొని వెళ్ళి తిందువుగాని అని అంది. కాఫీ గ్లాస్ తీసుకొని కాంపౌండ్ వాల్కి ఆనుకొని ఉన్న తన గదిలోకి వెళ్ళిపోయింది దమయంతి. వంటింట్లోకి వెళ్ళిన రుక్మిణి ఒక పళ్ళెంలో గోధుమ పిండి పోసుకొని కాస్తంత ఉప్పు వేసి స్టీల్ గిన్నెతో నీళ్లు తీసుకొని అక్కడికి వచ్చి నేల మీద కూర్చుంది. నీ భార్య పిల్లలు ఎలా ఉన్నారు? అవును, మీకెంతమంది పిల్లలు అని కాస్త ఎగతాళి స్వరంతో అంది. చివరికి ఆ వంకతోనే కదా ఆ ఇంట తను ఉండటానికి వీల్లేదు అని హింసించింది. పెళ్ళైన మొదటి సంవత్సరం బాగానే గడిచిపోయింది సంతోష సరాల మధ్య. రెండో సంవత్సరం ఆయనకు వ్యాపారంలో ఇబ్బందులు వచ్చినప్పుడు తన పుట్టింటి నుండి డబ్బును ఒకటికి రెండు సార్లు తన తండ్రిని అడిగి తెచ్చిన మాట వాస్తవమే. తన తండ్రికి తను ఒక్కతే కూతురు అవటంతో ఆ డబ్బులివ్వటానికి తండ్రి ఆలోచించిందే లేదు. ఎప్పటికైనా ఆస్తంతా తనకిచ్చేదే కదా అని అన్నట్లుగా అడిగినప్పుడు అడిగినంత ఇచ్చేవాళ్ళు. కానీ వాళ్ళ ఒత్తిడి మరీ మరీ ఎక్కువైంది. నాలుగోసారి వెళ్ళి డబ్బును తీసుకుని రమ్మన్నప్పుడు తను అభ్యంతరం వ్యక్తం చేసింది. దాంతో తల్లి కొడుకులు నస పెట్టటం మొదలుపెట్టారు. ఏదో వంకతో చీవాట్లు మరొకసారి తెచ్చింది. ఐదోసారి తెమ్మన్నప్పుడు తను అంగీకరించకపోగా ఇక వాళ్ళ ఈ అలవాటుకి అడ్డుకట్ట వెయ్యాలి అని అప్పుడే నిర్ణయించుకుంది. అందుకే మరొకసారి ఖచ్చితంగా తీసుకురాను అని చెప్పేసింది. అప్పటిదాకా మాటలతో సరిపెట్టుకున్న వాళ్ళు చేతలకు పని కల్పించసాగారు. మూడో సంవత్సరం నుంచి తనకు పిల్లలు పుట్టలేదు అని వంకపెట్టి సూటిపోటి మాటలతో హింసించటం మొదలుపెట్టారు. ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి మరో స్త్రీ తనకి సవతిగా వచ్చింది. తనిక నిగ్రహించుకోలేకపోయింది. వెంటనే తన బట్టలను సర్దుకొని ఆ ఇంటి నుంచి బయటకు అడుగుపెట్టి పుట్టింటికి చేరింది.
ఆ తర్వాత తన వాళ్లతోనే చాలా కాలం గడిపింది. బంధువులు కోర్టుకు వెళ్ళమని సలహా ఇచ్చారు. కోర్టు ఏం చేస్తుంది? మహా అయితే భరణం ఇస్తుంది. తన కూతురు మరొకరి భరణంతో బతకాల్సిన అవసరం లేదు. అది జీవితాంతం సుఖంగా బతికేలా నేను చూడగలనని కోర్టుకెళ్లే ప్రసక్తిని మరొకసారి తన ముందు తేవద్దంటూ అందరి నోళ్లు మోయించాడు. తన తల్లి తండ్రులు చనిపోవటంతో తన మేనమామ సలహాతో విజయవాడ రావటం, తను క్రష్ తెరవటం, అది మంచి పేరు తెచ్చుకోవటం జరిగిపోయింది. తనకు భర్త లేకపోవటం అనే లోటు తప్ప తన జీవితం సుఖంగానూ ప్రశాంతంగానూ గడిచిపోతుంది. చేతి నిండా పని ఉంది. మూడు సంవత్సరాల పిల్లలతో హాయిగా గడిచిపోతుంది. సొంత పిల్లలు లేరు అని దిగులు లేకుండా ఉంది. చెంపల మీదుగా ఆమె మెరిసిన జుట్టును, బంగారు రంగు ఫ్రేమ్ ఉన్న కళ్ళజోడు, ఆ వెనక ఉన్న ఆమె కళ్ళను చూస్తున్నాడు చిదంబరం. నేనెక్కడ ఉన్నానని మీతో ఎవరు చెప్పారు అని తలెత్తి ఆయన వంక సూటిగా చూస్తూ అడిగింది. నేను చాలా కాలంగా నీ కోసం ప్రయత్నిస్తున్నాను. నా మిత్రుడు నిన్నెక్కడ చూసినట్లుగా ఈ మధ్యనే చెప్పాడు. అందుకే గుంటూరుకి పని మీద వచ్చి అతను చెప్పింది నిజమో కాదో, అసలు నువ్వో కాదో తెలుసుకుందామని వచ్చాను. నా శ్రమ వృధా కాలేదు అని అన్నాడు. నా కోసం ఎందుకు ప్రయత్నించాల్సి వచ్చింది? అందున ఇన్ని సంవత్సరాల తర్వాత? వింతగా ఆయన ముడతలు పడ్డ ముఖంలోకి చూడసాగింది. నువ్వు దూరం అవ్వాలని నేనెప్పుడూ కోరుకోలేదు. నువ్వే నీ అంతట నువ్వే నా నుంచి దూరంగా వెళ్ళిపోయావు అని అన్నాడు నిష్ఠూరంగా. సెగపెట్టి ఉండమంటే ఎలా ఉండగలుగుతాను? నా శరీరంలో ప్రవహించేది కూడా నెత్తురే. మీరు పెట్టిన వేడికి అది సలసలా కాలటంతో దాన్ని చల్లబరుచుకోవటానికి మరో దారి కనిపించక బయటికొచ్చేశాను. మీరు నన్నంతగా అవమానించినా నేను మీకు ఎలాంటి ఇబ్బంది కలిగించదలుచుకోలేదు. నేను మీ రెండో పెళ్లి తర్వాత కోర్టుకు వెళ్ళినట్లయితే మీ జీవితం ఏమై ఉండేదో తెలుసా అని అతన్ని చూస్తూ అంది. అతని ముఖం నల్లగా మాడిపోయింది. అతను ఏమీ మాట్లాడలేకపోయాడు. ఏ క్షణమైతే మీ ఇంటి నుండి అది నాది కాదు అని బయటపడ్డానో అప్పట్నుంచి నాకు సుఖశాంతులు లభించాయి. జైలు జీవితం తప్పి హాయిగా స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకోసాగాను. ఇందులో నా పాత్ర చాలా తక్కువ రుక్మిణి. దానికంతటికీ కారణం మా అమ్మే అని నాకే కాదు నీకు తెలుసు. అప్పటి నా బలహీనతల్లా ఆమె మాటలకు నేను ఎదురు చెప్పలేకపోవటమే. మన వంశం నిలబడాలి అని అంటూ సరోజని తీసుకొని వచ్చి నా భార్యగా చేసింది ఆమె అని అన్నాడు, జరిగిన దానికి నొచ్చుకున్నట్లుగా, నంగి నంగిగా అప్పటి తన అశక్తతను వ్యక్తపరుస్తూ.
మీ తప్పు లేదని మీరెలా అనగలుగుతారు? నా మెడలో మూడు ముళ్ళు వేసి జీవితాంతం నాకు తోడు నీడగా ఉండాల్సిన మీరు అమ్మ చెప్పింది కదా అని నాకు అన్యాయం చేయటం న్యాయమేనా అని అంది. ఆమెకు ఆ మాటలంటుంటే దుఃఖం వస్తుంది. కళ్ళు తడుస్తున్నాయి. తన ఈ మోడైన బతుక్కి కారణం ఆయన కాదా? చిదంబరం ఆలస్యం చేయలేదు. తన మనసులోని మాటలను బయటపెట్టేందుకు ఇదే సరైన సమయం అని అనుకున్నాడు. చేసిన ఆ తప్పును సరిదిద్దుకోవటానికే గత కొన్ని సంవత్సరాలుగా నీకోసం ప్రయత్నిస్తున్నాను అని అన్నాడు. చేసిన తప్పును ఎలా సరిదిద్దుకుంటారు? నా జీవితం ఆనందంగా గడిచిపోవాల్సిన సమయంలో మీరు దూరమై, కోరికలకే దూరమయ్యే సాయంత్రపు వయసులో మీరనుకున్నట్లుగా ఆ తప్పు దిద్దుకున్నారంటే నాకు ఒరిగేదేముంది? పూలు వాడి నేల రాలిన తర్వాత ఏమాశించి నన్నిప్పుడు మీరు వెతుకుతున్నారు? ఏమి ఆశించి నేను మీకోసం ఎదురు చూడాలి? ఆమె కళ్ళల్లో ఉబికి వస్తున్న నీటిని నిగ్రహించుకోలేకపోయింది. నా జీవితమే ఎండకి ఎండిపోగా ఒక కట్టెలా తయారయ్యాను. బతకటం కోసమే తింటున్నాను. ఆ తిండి కోసమే పిల్లల్ని చేరదీశాను. ఆత్మతృప్తి చెందుతున్నాను అని అంది. అతను ఆమె మాటలు విని నీరసపడిపోయి సోఫాలో వెనక్కి జారగిలపడ్డాడు. సరోజిని పోయి రెండు సంవత్సరాలైంది. ఆమెకు పుట్టిన నా ఇద్దరు కొడుకులు అమెరికాకు వెళ్ళి ఇక ఇండియాకి వచ్చే ప్రసక్తే లేదు అని అంటున్నారు. నేను వెళదామన్నా నా రాక కోడళ్లకు అంత సుముఖంగా ఉన్నట్లుగా నాకు అనిపించలేదు. ఆ పైన సరోజ తమ్ముళ్ళు నా ఆస్తిపైన కన్నేశారు. అందుకే వాళ్ళు ఆతృత పడుతూ నా మీద అభిమానం కురిపించేస్తున్నారు. వాళ్ళ అభిమానం ఏమిటో నాకు స్పష్టంగా అర్థమవుతుంది. నేను కష్టపడి సంపాదించిన దానిని ఎవరెవరో తినటం నాకు ఇష్టం లేదు అని అన్నాడు. ఆయన కళ్ళలోని తడి ఆమెను అన్య మనస్కురాలిని చేసింది. తన డబ్బును తన దగ్గర నుంచి తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి రుక్మిణిని తీసుకొని వెళ్ళి తన ఇంట్లో పెట్టుకుంటే అందరి నోళ్ళు మూతపడతాయి అని ఆయనకు బాగా తెలుసు. ఒంటరిగా ఉండి ఆత్మీయుల ఆదరణ లేని అలాంటి ఆమెను తన సామ్రాజ్యానికి యువరాణిలా రెండు చేతులా చాచి ఆహ్వానిస్తే అంతకు మించిన ఆనందం ఇంకేముంటుంది అని అతని ఆలోచన. ఈ ప్రపంచంలో ఎవరినీ నమ్మేటట్లుగా లేదు, కట్టుకున్న భర్తైనా సరే. అందుకు నేనే ఉదాహరణ. నువ్వు ఒంటరిగా ఇక్కడ ఉండటం నాకెంతో బాధ కలిగిస్తుంది అని అన్నాడు. ఆయన ఏం చెప్పబోతున్నాడో ఆమెకు అప్పటికే అర్థమవుతుంది. హాట్ ప్యాక్లో ఉన్న వేడివేడి పూరీలను, ఆలూ కర్రీని ఒక ప్లేట్లో పెట్టి భర్త ఎదురుగా టేపాయి మీద పెట్టింది. ఆ రోజు శనివారం అవటంతో.
ఆమెకు ఇంకా గుర్తుంది. ఆయన శనివారం రాత్రి భోజనం చెయ్యరు. మీ రెండో భార్య ఎలా చనిపోయింది అని అడిగింది ఉన్నట్లుండి రుక్మిణి. పూరీ తింటున్న అతనికి పొలమారి గ్లాసెత్తి మంచినీళ్లు గడగడా మింగాడు. మీ మీద అనుమానంతో నేనలా అడగటం లేదు. నేను వచ్చిన పది సంవత్సరాల తర్వాత మీ అమ్మగారు పోయారు. మీ రెండో భార్య పోయి రెండేళ్లే కదా అయ్యింది అని అంది కొంటెగా. ఆమెకు కడుపులో మండుతుంది. ఇప్పుడాయన రాకలోని ఆంతర్యం అర్థమైనప్పుడు. పెళ్ళాం చచ్చింది, కొడుకులు వదిలేశారు. సంపాదించిన ఆస్తులు కాజేసేందుకు రాబందులు ఎదురు చూస్తున్నారు. ఇంట్లో అన్నం వండి పడేసే దిక్కులేదు. తాళి కట్టినా తనింకా బతికే ఉంది. ఆస్తి ఆశ చూపి తనను తీసుకుని వెళితే దేనికి వెతుక్కోకుండా సుఖపడవచ్చు అని అనుకున్నాడు. రుక్మిణి మాటలు ఆయనకు బుర్రకు ఎక్కటం లేదు. ఒక్క క్షణం ఆయన్ని చూసి ప్లేటు గ్లాసులు తీసి లోపల సింక్లో పడేసి రెండు ప్లేట్లలో పూరీలు తీసుకొని వచ్చింది. ఒక ప్లేటు దమయంతిని పిలిచిచ్చి ఇంకో ప్లేటుతో తలుపు పక్కనే కూర్చొని, ఇప్పుడు చెప్పండి, మీ ఆలోచన ఏదో స్పష్టంగా చెప్పండి. ఇంత దూరంలో ఉన్న నన్ను వెతికి వెతికి పట్టుకున్నారంటే మీ మనసులోని మాట నాకు అర్థమవుతుంది అని అంది సూటిగా. అతను ఉక్కిరి బిక్కిరయ్యాడు. ఆమె అడుగుతున్న మాటలకి నోరు పెగలటం లేదు. మీరు ఒక సమస్య మీద వచ్చారు. ఏ నిర్ణయం తీసుకోవాలి అని అనుకున్నా కూలంకుషంగా మాట్లాడుకోవటంలో ఎటువంటి తప్పు లేదు. వ్యాపారస్తులైన మీకు నేను చెప్పేదేముంది? ఏ పనికైనా లాభనష్టాలు లేకుండా చేస్తారా అని ఆయన్ని చూస్తూ అంది. ఆయన మనసులోని మాటలు అర్థం చేసుకున్నా ఇంకా డొంక తిరుగుడుగా మాట్లాడుతూ ఉంటే జీర్ణించుకోలేకపోతున్నాడు చిదంబరం. ఆమె మాటలకు ఏర్పడుతున్న అక్కసును నిగ్రహించుకుంటూ, చెప్పానుగా రుక్మిణి, నా కష్టార్జితాన్ని పరాయి వాళ్ళు ఎవరో వచ్చి తినటం ఇష్టం లేదు. నేనెప్పటికీ నీ భర్తనే. ఆ విషయంలో నీకు సందేహం లేదు కదా. మనం విడాకులు తీసుకోలేదు అని అన్నాడు. కానీ మనం ముప్పై సంవత్సరాలు ఒకరిని ఒకరం చూడకుండా జీవితాన్ని గడిపాం. అది విడాకులు తీసుకున్న దానికంటే బలమైనదే అని అంది. సొంత భర్త కాకుండా ఎవరో వచ్చి లక్షలాస్తిని అనుభవించమని చెప్పరు కదా, విసురుగా అన్నాడు కోపంతో. భర్తే ఉంటాడు, కానీ అందులో సొంత భర్తలంటూ ఉండరు అని పక్కున నవ్వింది.
ఇక్కడ తోడులేక ఒంటరిగా పడుండి సూర్యోదయం నుండి సూర్యాస్తమయం దాకా ఊరికే పడుండే కంటే నా దగ్గరికొచ్చి సర్వ సౌఖ్యాలు అనుభవించి ఆనందించమంటే ఎందుకు రుక్మిణి పిచ్చి ఆలోచనలు, చర్చలు, ప్రశ్నలు అని అన్నాడు. సరే, ఓకే, నా వాళ్ళంటూ లేకుండా నేనిక్కడ ఒంటరిగానే బతుకుతున్నాను. అటువంటప్పుడు నా భర్తొచ్చి నన్ను రమ్మంటే తప్పేమీ లేదు. వెళ్ళకపోతే ఆ విషయం తెలిసిన నలుగురు నన్నే తప్పుపడతారు. కానీ అక్కడికొచ్చిన తర్వాత అమెరికా నుండి మీ కొడుకులు, అదే మీ రెండో భార్యకు పుట్టిన కొడుకులొచ్చి మీరు చేసిన పనిని ప్రశ్నిస్తే మీరేం సమాధానం చెబుతారు అని ఓరగా చూసింది ఆయన వంక. ఆస్తంతా నా కష్టార్జితం, వాళ్ళెవరు నన్ను అడిగేందుకు? అసలు వాళ్ళు రాననే చెప్తున్నారు కదా అని అన్నాడు. వస్తే అని మొండిగా అంది. ఆమె ప్రశ్న చికాకు కలిగించింది చిదంబరానికి. అంటే నా ఆస్తినంతా నీ పేరు మీదకి ముందుగానే మార్చమంటావా? గుండెల్లో మంట రేగుతోంది అతనికి. ఇప్పుడిక్కడ ఆస్తి ప్రసక్తి ఎక్కడొచ్చింది? మీరు నన్ను మీ ఇంటికి తీసుకుని వెళ్ళటానికి వచ్చారు. వెళ్ళాలా వద్దా అని నేను ఆలోచించుకుంటున్నాను. రేపు మీ కొడుకులొచ్చి ఆ ఇంటి నుంచి నన్ను బయటికి తరిమితే అప్పుడు నేనేం చెయ్యాలి అనే భయం. అప్పుడు ఈ నా ఆధారం పోవటమే కాకుండా నా మీద ఆధారపడిన పాతిక మంది పిల్లలకు అన్యాయం చేసిన దాన్ని అవుతాను. మీ ఒక్కరి కోసం వాళ్ళందరినీ నా వారు కాదు అని వదిలేసి రావాలా అనేది నా ప్రశ్న అని అంది. ఊళ్ళో వాళ్ళ పిల్లల కోసం పెళ్లి చేసుకున్న భర్తను వదులుకుంటావా అని అడిగాడు. పెళ్లి చేసుకున్న భర్త భార్యను ముప్పై సంవత్సరాల క్రితం వదిలేశాడు కదా. ఇప్పుడు నేను చేసేదెంత? నేను నిన్ను వదులుకోలేదు. పిల్లల కోసం ఇంకొక భార్యను తెచ్చుకున్నాను. నువ్వే నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. ఆ మాటలకు రుక్మిణి పకపకా నవ్వింది. నాకు పిల్లలు ఎందుకు పుట్టలేదో కనుక్కోవటానికి నన్ను ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారా? ఎవరినైనా సంప్రదించారా? లేదు. నా పుట్టింటి నుంచి మీరు అడిగినప్పుడల్లా అడిగినంత తేలేదని నా మీద దెబ్బ కొట్టడానికి మరొక అమ్మాయిని నాకు సవతిగా తీసుకొచ్చి కూర్చోబెట్టారు. వాళ్ళ దగ్గర మీరెంత గుంజారో తెలియదు. వారికి మీరేం మాటిచ్చారో కూడా నాకు తెలియదు. మీరు నన్ను కోలుకోలేని విధంగా దెబ్బ కొట్టారు. కాబట్టి నేను మీ ఇంటి నుంచి బయటికి రావాల్సి వచ్చింది. ఆయన కుప్పలా కూలిపోయినట్లుగా సోఫా వెనక్కి జారిపోయాడు.
నేను వస్తూనే గోడకు ఉన్న మన ఫోటోలు చూసి బాధపడుతూ ఉంటే నువ్వేమన్నావు? గతాన్ని గురించి ఆలోచించుకుంటూ బుర్ర పాడు చేసుకోవద్దు అని అన్నావు కదా. అలాంటి గతాన్ని నువ్వే తవ్వి నా నెత్తి మీద సమ్మెటపోటు వేయటంతో అర్థమేంటి అని అన్నాడు. మీరు నన్నెప్పుడో మర్చిపోయారు అని అంటూ చటుక్కున లేచి, ఒక్క క్షణం, దోమలు మొదలైనట్లుగా ఉన్నాయి, కాయిల్ వెలిగించుకొస్తాను అని అంటూ పక్క గదిలోకి వెళ్ళింది. ప్రేమగా పాలతో స్నానం చేస్తూ నిప్పులతో తుడుస్తున్నట్లుగా ఉంది ఆమె మాట తీరు. నిమిషాల్లోనే హాల్లోకి వచ్చి చేతిలో వెలుగుతున్న కాయిల్ని మూలగా ఉన్న స్టూల్ మీద పెట్టింది. భార్యకు డబ్బులిచ్చి తన దానిగా చేసుకోవాలి అని అనుకోవటం వ్యాపారమవుతుంది. ఆమె మనసెరిగి దగ్గరకు తీయటం ఆప్యాయత. స్వలాభం కోసం భార్యను దూరం చేసుకోవటం హేయం అని అంది. రుక్మిణి, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా అని ఆయన కఠినంగా అన్నాడు. ఆమె మాటలకు గుండెల్లో నుంచి తన్నుకొస్తున్న కోపాన్ని తట్టుకోలేక నేను నీ భర్తను అని అన్నాడు. నేనా మాట కాదంటే కదా మీరు చెప్పాల్సింది. నేను మీరన్నట్లుగా మీ దగ్గరికి వచ్చి మీ డబ్బుతో భోగ భాగ్యాలతో తొలతూగుతూ ఉంటే ఎవరికి ఆనందం కలుగుతుందని అంటున్నాను. నాకా మీకా? నా డబ్బు అని అనుకోవటం లేదు, మన డబ్బు అని అనుకుంటున్నాను ముఖాన్ని గంటు పెట్టుకుంటూ అన్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ అది నా డబ్బు కాదు. రుక్మిణి నాంచటం ఇష్టం లేనట్లుగా సూటిగా అంది. ఆమె మాటలకు ఆయన శరీరం భగభగా మండిపోతుంది. అయితే ఏమంటావు అని అన్నాడు విసురుగా. మీ ఇంటికి మీ భార్యగా వచ్చి మీ ఆస్తిని అనుభవించే శక్తి నాకు లేదు అని అంటున్నాను. ఆమె ఆ మాటలంటూ కుర్చీలో నుంచి లేచింది. ఇప్పటికే పది గంటలైంది. పక్కను ఏర్పాటు చేస్తాను, ప్రశాంతంగా పడుకోండి. ఇప్పుడైనా సరే ప్రశాంతంగా నేను చెప్పింది ఆలోచిస్తే మీకు నా మాటల్లోని భావం, న్యాయం అర్థమవుతుంది. ఆయన నీరసంతో ఆ సోఫాలోనే కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. ఆమె వంటింట్లోకి వెళ్ళి చిక్కటి మజ్జిగను రెండు గ్లాసుల్లో తీసుకుని వచ్చి టేపాయి మీద పెట్టి, తాగండి, హాయిగా ఉంటుంది తను ఒక గ్లాస్ తీసుకుంటూ అంది. ఎంత పొద్దుపోయిందని నేనిక వెళతాను. ఎంతో ఆశగా నిన్ను వెతుక్కుంటూ వస్తే మన ఇంట్లో నా తదనంతరం కూడా మన ఇంటి మనిషి దీపం పెడుతుంది అని నేను ఆశించాను. నా చివరి రోజులు ప్రశాంతంగా గడిచిపోతాయి అని విశ్వసించాను అని అన్నాడు.
ఆమె ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. మీరు నన్నింకా భార్యగానే అంటున్నారు కాబట్టి నేను మరొక మాట చెప్తాను. మీరే ఇక్కడికి రండి. అయితే మీ ఆస్తిలో ఒక్క చిల్లిగవ్వ కూడా వద్దు. నాకదంటేనే పరమ అసహ్యం అని అంది. అయితే అక్కడవన్నీ వదిలించుకొని ఒక బికారిలాగా నీ పంచన పడుండాలా? ఆమె పక్కున నవ్వింది. వ్యాపారస్తులకు ఎప్పుడూ డబ్బే. బికారిగా దేనికి? ఈ ఇంటి యజమానిగా రండి. నా అనుభవం నాకు నేర్పిందల్లా ఒకటే, వీటన్నింటికీ కారణం డబ్బే. నేను మీ ఇంటి నుండి ఎలా వచ్చానో అలాగే మీరు కూడా ఆ ఇంటి నుంచి రావాలి అని అనేదే నా ఉద్దేశం. మీ డబ్బును ఎవరికి దారాదత్తం చేసుకుంటారో అది మీ ఇష్టం. మీరెప్పుడైనా రావచ్చు. మనం ఒకళ్ళని ఒకళ్ళం అవగాహన చేసుకునే అవకాశం ఏర్పడుతుంది అని అంది. చిదంబరం వెళ్ళిపోవటానికి సిద్ధం అని అన్నట్లుగా లేచి నిలబడ్డాడు. రుక్మిణి, నీ నిర్ణయం గురించి మరొకసారి ఆలోచించుకోలేవా అని అన్నాడు ఆమె వంక అభ్యర్థనగా చూస్తూ. ఎంతవరకు నా జీవితాన్ని ఎంతో నిబద్ధతగా గడిపాను, ఇక ముందు కూడా అలాగే గడపాలి అని అనుకుంటున్నాను అని చెప్పింది. చిదంబరం విసురుగా వెనక్కి తిరిగాడు. వస్తాను, మరి ఆలోచించు. నా ఫోన్ నెంబర్, చిరునామా ఆ ఫోన్ దగ్గర పెట్టాను. తన కళ్ళల్లో చిరు ఆశలను కలిగించుకుంటూ ఆఖరిసారిగా చెప్పాడు. నేనిక ఆలోచించేది ఏమీ లేదు. మీరే ఆలోచించుకోండి. నేను చెప్పినట్లు మీరు చేస్తే అది ఇద్దరికీ మేలు చేయటమే కాదు, ఎవరికి మనస్తాపం కూడా కలిగించదు అని మనసును తడుముకుంటూ ఓసారి నిట్టూర్పు విడిచింది. ఆయనకు డబ్బే ముఖ్యం. తను డబ్బు మనిషికి భారీగా బతకలేదు అని అనుకుంది.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.